మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 3వ డివిజన్ సత్యనారాయణపురం సర్వే నంబర్ 11, 12, 19, 20, 21లో ఫ్లాట్ ఓనర్లపై దౌర్జన్యంగా జేసీబీలతో హద్దులు చేరిపేసి మాపై దాడి చేశారని బాధితులు ఆరోపిస్తూ రామదాస్ గౌడ్, మురారీ సింగ్, అఖిల్ సింగ్, అఖిల్ రాజ్, ఉదయ్లపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితులు గతంలో శ్రీ రమణ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో 1990లో ప్లాట్లు కొన్నామని చెబుతున్న బాధితులు మా ప్లాట్లు అంటూ కొంతమంది అనుచరులతో వచ్చి మాపై దౌర్జన్యంతో దాడి చేశారని మాకు న్యాయం చేయాలని మేడిపల్లి పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు.
ఫస్ట్ సారి కూలగొట్టిల్లు మళ్ళా చేసుకున్నాము.
ఆడపిల్ల మీద చూడు ఎట్లా చేస్తున్నారు వాళ్ళు.
బ్లడ్
మూర్చపోయి ఇద్దరేమో హాస్పిటల్కి వెళ్ళిపోయారు.
మా జాగాని తీసుకొని వాళ్ళు చూడు ఎట్లా ఆస్తి.
చిన్నపిల్లలు కూడా వస్తారు, చిన్నపిల్లలు కూడా
రాటమ్మా, రాళ్ళతో కొట్టిరు లోపల
కడుపులో కూడా కొట్టిల్లు, కడుపులో కూడా కొట్టేసి.
చిన్న పిల్లలు కూడా నిన్న కూడా దౌర్జన్యంగా రాళ్ళతోటి మగవాళ్ళు పెద్ద పెద్ద బండలు రాళ్ళు తీసుకొని ఇసిరి ఇసిరేస్తే చచ్చిపోతాం. ఎవరు బాధ్యత? ఎవరు?
వందల మందిలో వచ్చారు.
ఒక చిన్న పిల్లలు సార్, మాకు చిన్న పిల్లలు కనుక
వందల మందిలో వచ్చేసి మమ్మల్ని అందరినీ దాడి చేసేసి
సరే, ఇక్కడ సిక్కులలో ఒక్క ఫ్యామిలీ లేదండి ఇక్కడ.
తీసుకొచ్చినాం.
వాళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడికి?
ఇక్కడ లేరు.
వాళ్ళు బయట నుంచి
వాళ్ళకి ఏం సంబంధం?
వాళ్ళు ఒక్క ఫ్యామిలీ లేదు ఇక్కడ, వాళ్ళు ఎందుకు వస్తారు ఇక్కడికి?
వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళ చిక్కులు వాళ్ళకి ఏం సంబంధం?
రామదాస్ గౌడ్ ఉమ్మడి 200, రామదాస్ గౌడ్ ఉమ్మడి 200 మంది వచ్చారండి. వాళ్ళ మనమలు వాళ్ళు. మేము లోపల కూర్చున్నాం, కంపౌండ్ లోపల కూర్చున్నాం. బయట నుంచి ఒకటేసారి అందరికి అందరూ కట్టెలతోటి మా గోడ కూలగొట్టిరు. తర్వాత రాళ్లతోటి సిరీస్ కొట్టిరు మా ఆడపిల్లలకి.
మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాం. సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని రికార్డ్ అవుతున్నాయి.
మా ఆడపిల్లలు సార్ ఇక్కడ మోకి సరిగ్గా
ఎవరు కూడా చట్టం నుంచి తప్పించుకొని పోవద్దు. ఆ మురారి అనేటోడు ఎవరెవరు రౌడీలను పట్టుకొచ్చి ఇవన్నీ చేస్తున్నాడు.
సార్ ఇక్కడ చూడండి, మా ఆడపిల్లలకి మోకి రాళ్లతో కొట్టిన దెబ్బలు చూడండి.
కడుపులో తన్నిల్లు.
కడుపులో తన్ని రాళ్ళతో కొట్టి వెళ్ళిపోయారు. 200 మంది వచ్చారు. బయటికి వచ్చే లోపు, మేము బయటికి వచ్చే లోపు అందరు పరారులో ఉన్నారు, కొట్టేసి వెళ్ళిపోతూనే ఉన్నారు, ఎక్కడ దొరకకుండా. ముందు అరగట్టిందుకే ఏటుకో దరిద్ర ఏటుకో.
తీసుకెళ్తలేదు.
సార్ మీరు న్యాయం చేయాలా సార్? ఆయన తీసుకో.
వస్తున్నా ఇక్కడ లొల్లిలో ఉన్నా, లొల్లి అయిపోయింది వస్తున్నా.
నిన్ను లోపలేస్తా అని చెప్పిండు. రామదాస్ మాటలే నమ్మిండు. మేము తర్వాత మేము రావడం జరిగింది. మేమేమంటున్నామంటే నీకు లీగల్గా ఉంటే నువ్వు కొట్లాడుకో, కానీ దౌర్జన్యం చేసి ఇది చేసి ఏం చేస్తావు? ఇన్ని సంవత్సరాల నుంచి 360 ఎకరాలు అంటే ఇప్పుడు సత్యనారాయణపురం లేఅవుట్ అయింది, సాయేశ్వరి అయింది, సాయిప్రియ అయింది. ఇప్పుడు మా ప్లాట్ ఏ లేఅవుట్ ఉందో ఆ లేఅవుట్ ప్రకారం ఉంది. ఆయన ప్లాట్ ఏదైతుందో నీ లేఅవుట్ ఏడ చేసిర్రు, ఎన్ని ఎకరాలకు చేసిర్రు, ఎన్ని ప్లాట్లు అమ్మినాయి, నీ ఎన్ని ఉన్నాయి చూపించమంటే చూపించాడు. చూపించకుండా నాది ఈ సర్వే నెంబర్ నాది ఇది, నాకు ఇక్కడ వచ్చింది, నేను చెప్పించుకున్నా. ఇవన్నీ ఎరికే ఇక్కడ ప్రజలకు కూడా తెలుసు. ఆయన ఏ పార్టీ అయితే అధికారం ఉంటాడో ఆ పార్టీలకు పోయి పైసలతోటి ఆయన పనులు చేసుకొని సామాన్య ప్రజలకు రూపాయి రూపాయి కష్టపడి కొనుక్కున్న వాళ్ళను ఇవన్నీ చేసే దౌర్జన్యాలు మొత్తం ఆయనే. ఆయనకి ఏ ప్రభుత్వం అయితే ఏ అధికారం అయితే ఏ పార్టీ ఉంటుందో అందులో జాయిన్ చేసుకుంటారు, ఆయనకు ఒత్తాసు పలుకుతారు. ఇది మీకు రిపోర్టర్స్ కూడా అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. దీని మీద ఇకనైనా మీరు స్పందించకుంటే మన చరిత్ర క్షమించదు. తర్వాత సుధాకర్ రెడ్డి వచ్చిండు, వచ్చి ఆయన బెదిరించిండు. ఆయన మేము పేపర్ తెరి మేము గుసబెడతాం మాట్లాడుతా అంటే మేమేమన్నాం కదా అంటే ఈ ఎట్లయితే ఉన్నాయో మా ప్లేస్లో మేము పలకలు పెట్టుకున్నాక వస్తాం మాట్లాడతాం ఏదో చెప్పి ముచ్చట మాట్లాడినాం. మాట్లాడినాక ఆయన వెళ్ళిపోయిండు, నిన్న రాలేదు. మేము ఇవాళ అన్ని పెట్టుకున్నాం. సరే నువ్వు ఎంఆర్ఓ ఉంటే లీగల్గా ఉంటే కోర్టు ద్వారా రా, కోర్టు ఏమైనా ఇంజక్షన్ ఆర్డర్ కానీ స్టే ఆర్డర్ కానీ ఇస్తే కోర్టు అతిక్రమణం ఇస్తే మా మీద చర్య తీసుకోవాలి పోలీసులు కూడా. కానీ మేము పోతున్నాం, స్పందించరు, కనీసం మమ్మల్ని మాట్లాడనీయలేదు. మేము ఎవరి దగ్గర అయితే ఉన్నామో ఆయన చెప్తే చెప్పనీయలేదు, చేయలేదు. అందు గురించి మాకు న్యాయం జరగలేదు. పోలీసుల పాత్ర కూడా ఉన్నది.
1999లో మేము కొనుక్కున్నాము. ఆయన 2003లో డాక్యుమెంట్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆ డాక్యుమెంట్లు ఎవరు షో చేయట్లేదు సార్. సిఏ గారికి మాత్రమే షో చేస్తున్నాడు ఆయన, ఎవరు షో చేయట్లేదు ఆ డాక్యుమెంట్లు. మరి సిఏ గారికి మరి ఆయనకి ఎంత పరిజ్ఞానం ఉందో మాకైతే లేదు సార్. మేము చదువుకున్నాం కానీ మాకు ఈ గొడవలు గుట్లాటలు ఈ గురించి లేదు. మా నాన్న 1999లో రూపాయి రూపాయి కూడబెట్టుకొని 2 లక్షల రూపాయలు పెట్టి కట్టుకున్నాం సార్ మేము. ఇది మాకు పిల్లలు, మా పిల్లల భవిష్యత్తు కోసం కట్టుకున్నాం ఇది. ఇప్పుడు గద్దల్లాగా వచ్చి ఈ రోడ్డు ఐదు ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి. గద్దల్లాగా వచ్చి నిన్న వచ్చి మాట్లాడి 60-40 సెటిల్మెంట్ రెండు మాట్లాడతారు. బుడ్గ రామదాస్ కొడుకు మనవాడు అఖిల్ రాజు, రఘువీర్ సింగ్, మురాద్ సింగ్ వాళ్ళకంటే మేము సెటిల్మెంట్ 60-40 సెటిల్మెంట్ ఇవ్వాలంట. ఆయన దర్గా దయాకర్ వచ్చి లంజోడుకులారా మీ బతికెంతారా, మీరు ఎట్లా కడతారా, మీరు మా కూలగొట్ట రాదా అన్నారు. కూలగొట్టిరు. ఇప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు సార్ మీరు? ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? ఎవరు సమాధానం చెప్తారు? మేము ఉండాలా వీళ్ళే ఉండాలా చెప్పండి. తెలంగాణ రాజ్యంలో ఈ పొలిటీషియన్ అది భూస్వామి అది ఉన్నాయంటే చెప్పండి. మేము వేరే రాష్ట్రం వెళ్ళిపోతాం, ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతాం, లేకపోతే పక్క దేశానికి వెళ్ళిపోతాం. బతకం మేము.
ఎందుకు సార్? మేము మా దేశంలో మేము ఈ దేశంలో అందరికి సమన్వయం ఉందా లేదా?
ఆడపిల్లలు ఉన్నారు.
బుడిగ రామదాస్ కార్ లోపల పోతుంది, ఆయన లోపల కూర్చోబెడతారు. మేమేమో జీతాలు లేక బయట కూర్చోవాలి, వాళ్ళు ఇచ్చినప్పుడు పోవాలి. ఇద్దరు సమన్వయం లేదా? వాళ్ళు విఐపీలా?
పోలీస్ స్టేషన్, ఈ పోలీస్ స్టేషన్ ఉన్న వాళ్ళకే ఉందా మరి?
పోలీస్ స్టేషన్లో ఒక్కరికొకరు ఉంటుందా అండి? ఇదేనా పద్ధతి? ఇదేనా సీఎం రేవంత్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అంట ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందంట. ఎంక్వైరీ చేయండి. సర్వే నెంబర్ ఇక్కడే వచ్చిందని గ్యారంటీ ఏంది? సర్వే నెంబర్ 21 సర్వే నెంబర్ 21 సర్వే నెంబర్లో ఒకేసారి సర్వే చేయాలి. అందరు నోటీస్ ఇచ్చి 16 నెంబర్ సర్వే ఒక్కటే ఎట్లా చేస్తారు? ఎవరు నోటీస్ ఇచ్చారు? మీ ఇక్కడ 1999 నుంచి మా హ్యాండ్ ఓవర్లు ఉంది, పొజిషన్లో ఉన్నాం. 99 నుంచి మా కంపెనీ నోటీస్ ఇచ్చారా? ఎంఆర్ దొంగలు ఎక్కువ వచ్చి వాళ్ళ కార్లు ఎట్లా వస్తారు? వాళ్ళ ఇంట్లో పనిచేసే మనిషి గవర్నమెంట్ ఎంప్లాయా? గవర్నమెంట్ జీతం జనాల నుంచి ఇస్తుందా, లేకపోతే బుడిగ రామదాస్ ఇస్తున్నాడా, అలా మన్వడి ఇస్తున్నాడా, రఘువీర్ సింగ్ ఇస్తున్నాడా, రఘువీర్ సింగ్ కొడుకు ఇస్తున్నాడా? వాళ్ళకే ఉడిగం చేస్తారా చెప్పండి? వాళ్ళని జీతం తీసుకోండి. మేము బతుకోవద్దు తెలంగాణలో, వాళ్ళే బతకాలనుకుంటే మేము వెళ్ళిపోతాం వేరే రాష్ట్రం. ఏముంది సార్, ఈ పని చేసుకుని కష్టం చేసుకుని బతుకుతాం మేము. మేమేమి కోట్లు సంపాదించుకోలేదు, లేకపోతే మా దగ్గర కార్లు లేవు. పక్క రాష్ట్రం పోయి బతుకుతాం, గుడిసె వేసుకొని బతాం సార్.
మాకు చాలా ఆస్తులు కూడా లేవు.
మా ఇల్లు కూడా కొట్టిరు, మా పిల్లల భవిష్యత్తు ఇది. కోటి రూపాయల ప్రాపర్టీని సంపాదించాడు 20 సంవత్సరాలు. నా నలుగురు పిల్లల భవిష్యత్తు, ఐదుగురు, మా అన్నకు నాకు కలిపి ఐదుగురు పిల్లలు, ఆయనకు ముగ్గురు పిల్లలు, నాకు ఐదుగురు పిల్లల భవిష్యత్తు, మా బాబాయ్ వీళ్ళకి నలుగురు ఆడపిల్లలు, 9 మంది పిల్లల భవిష్యత్తు ఈ ప్రాపర్టీ.
ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని ఉంచుకున్నాం.
ఈ ప్రాపర్టీ 9 మంది భవిష్యత్తు ఒక్కరి కోసం, ఒక్కరి స్వార్థం కోసం ఆయన చేసిన ఆయన దాహం సరిపోతలేదంట. ఈ లేఅవుట్లో ఆయన చేసిన అక్రమాలు లేవని చెప్తున్నారు, కథలు కథలు చెప్తున్నారు.
ఇవన్నీ కదా సారు, అన్నిటి మీద ఉన్నది కదా కేసు.
బుడగ రామదాస్ చేసిన కథలు లేవని చెప్పేసి కథలు కథలు చెప్తున్నారు. ఆయనకి ఇంకా సరిపోతలేదంట. ఈ మా జాగ మీద పడ్డది, పక్కల జాగ మీద పడ్డది. మేము 99 కొనుక్కున్నాము, ఇప్పుడు వచ్చి ఎట్లా వస్తాడు సార్ ఆయన? అంత ఎక్స్ ఎంపీపీ అంట, అలా డ్రైవర్ అంటాడు సార్. 40 ఏళ్ళు సర్పంచ్ చేసిండు, సర్పంచ్ చేస్తే తీసుకోమనండి. మరి ఎక్కడ న్యాయం ఉందా సర్పంచ్ చేసిన జాగాని? ఈ మాకు లేఅవుట్ చేసి 1983 లేఅవుట్ చేస్తే అలా సంతకం బుడగ రామదాస్ పెట్టిండు. ఆయన సంతకం పెడతాడు, ఆయన లేఅవుట్ చేస్తాడు, ఆయన నాలంటాడు. అవునా అండి? ఇప్పుడు చెప్పండి, ఇందులో ఉంది చూడండి, అందరు చూడండి, ఇక్కడ సంతకం బుడగ రామదాస్ గౌడ్ అని ఉంటుంది. 1981 లేఅవుట్, 360 ఎకరాలు మా జా ఇక్కడ ఎక్కడ ఉందంటున్నారు. 16 నెంబర్ సర్వేలో ఉందంటున్నారు. 21 సర్వేలు సర్వే మొత్తం చేయండి, అన్ని ప్లాట్లకు నోటీస్ చేయండి, అందరిని పిలిచి సర్వే చేయండి. నువ్వు ఒక్కరికే వచ్చి ఎంఆర్ఓ గారు సర్వే గారు దొంగలకి ఎట్లా వస్తారు సార్? వాళ్ళ వెహికల్ ఎట్లా వస్తారు? ఎంఆర్ఓ గారికి జీతం లేదా? ఎంఆర్ఓ వెహికల్ లేదా? వాళ్ళే ఇస్తున్నారా జీతము? మీ పన్నులు గారు తీస్తున్నారు, వాళ్ళు ఎట్లా వస్తారు సార్? మీరే సమాధానం చెప్పాలి అందరూ. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ రాజ్యంలో రౌడీల రాజ్యం ఉంటే చెప్పండి, అందరం వెళ్ళిపోతాం. అలాంటి వాళ్ళం. మీ రౌడీలది, మీ ఎమ్మెల్యేది, మీ కార్పొరేటర్లది, మీ మాజీ చైర్మన్లది, మాజీ ఎమ్మెల్యేది, మినిస్టర్లది, వాళ్ళే రాజ్యం చెప్పండి, చెప్పండి సార్. టీవీలో వెళ్ళిపోతాం మేము.
ఎవరు దోసుకోలేదు, గుంజుకోలేదు. మేము కష్టం చేసి కొనుక్కున్నాం. అమ్మకానికి ఒక బోకర్ తీసుకొస్తే కొన్నాము. ఆ పట్టదారే మాకు ఇచ్చిండు, పట్టదారు నుంచే మేము కొన్నాం. ఇది ఇప్పుడు 27 ఏళ్ళు మేము కొని ఆడపిల్లలు ఉన్నారని ఉంచుకున్నాం. ఇది ఇవాళ వారం రోజుల నుంచి పెద్ద నూసు చేసి చేసి పెట్టి ఇదంతా దోపిస్తే మేము వచ్చి మాది మేము నిన్న కబ్జా పెట్టుకున్నాం. 4 రోజుల నుంచి రౌడీలు వచ్చుడు, ఆడొచ్చుడు, ఈడొచ్చుడు, లొల్లి లొల్లి. నిన్న పొద్దంతా కూడా పెద్ద నూసు మాది మేము కబ్జా పెట్టుకున్నాం. ఇగో ఇప్పుడు వచ్చి కూలగొట్టిపోయిర్రు. ఆడోళ్ళు, సిక్కులోళ్ళు, 20 ఆటోలలో వచ్చి కూలగొట్టిపోయిర్రు. జాగా మాది ఇది.
అంటే ఎవరి మీద మెయిన్ మీకు అంటే ఎవరితో ఉంది మేడం థ్రెట్? పేర్లు అంటున్నారు కదా కొంతమంది నాయకులు ఉన్నారు.
ముడిగ రామదాసు చెప్పిన కదా,
ఇది
ముందుకు రండి, ముందుకు రండి.
ముడిగ రామదాసు, రఘువీర్ సింగ్,
పట్టేదారేగానంట కదా ఆయన ఎవరో దీని మీద వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు.
జగదీష్.
బొడిగే రామదాస్ గౌడ్ 1982లో సంవత్సరంలో లేఅవుట్ చేస్తే ఆయన మీద సంతకాలు ఉంటాయి. మేము కొనుక్కుంటాము. శ్రీరమణ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా కొనుక్కున్నాం, మల్లారెడ్డి ద్వారా. ఆయన సొసైటీ ప్రెసిడెంట్. లేఅవుట్ చూసుకున్నాము, ఈసీలు చెక్ చేసుకున్నాము, అన్ని మాకు కరెక్టే ఉన్నాయి. రోడ్డు 50 ఫీట్ రోడ్డుకుంది, ప్లాట్ నెంబర్ ఉన్నది, సర్వే నెంబర్ ఉన్నాయి, అన్ని చూసుకొని మేము కొనుక్కుంటే, ఈసీలు చూసుకొని కొనుక్కుంటే ఇవాళ రామదాస్ గౌడ్ వచ్చి నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పేపర్లు పట్టుకపోయారు, ఇవాళ నాది ఉందని చెప్తుండు. ఏ లేఅవుట్ చేసినా 10 సర్వే నెంబర్లు ఉంటే ఫలానా